హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజైతే దాల్చిన చెక్క వాటర్ తాగుతున్నాను అనమాట ఎర్లీ మార్నింగ్. ఈరోజు ఒక మంచి చట్నీ రెసిపీ అయితే మీకు చూపిస్తున్నాను. ఈరోజు నేను మినపప్పు చట్నీ అయితే చేస్తున్నాను అనమాట. ఒక కప్పు మినపప్పు అయితే ఒక మూకిట్లోకి తీసుకుని కొంచెం ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఇవి మంచి దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇలాంటి చిట్టి చిట్టి ఉల్లిపాయలు ఉంటాయి కదా, ఈ ఉల్లిపాయలు ఒక నాలుగైదు తీసుకొని, అలాగే ఒక మామూలు ఉల్లిపాయ ఉంటుంది కదా, చిన్న చిన్న ముక్కల కింద ఒక హాఫ్ చెక్క తీసుకుని, ఒక నాలుగైదు ఐదారు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, అలాగే ఇందులో కొంచెం చింతపండు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని మగ్గేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం మినపప్పు తీసి పెట్టుకున్నాం కదా, అదే మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకున్నాను. చూడండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది. చూడటానికే ఇంకా చాలా టేస్టీగా కనిపిస్తుంది కదా, తింటే చాలా బాగుందండి. టేస్ట్ అయితే అదిరిపోయింది అనమాట. ఇంక ఇక్కడైతే నేను తాలింపు కూడా యాడ్ చేసేసాను. ఇంకా తాలింపు వేయడం అనేది అందరికీ తెలిసిందే కదా, ఇంకా వీడియో అయితే దాన్ని అయితే షూట్ చేయలేదు. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో చట్నీ. ఇడ్లీలో వేసుకుని తింటే అబ్బా ఎంత బాగుందో అసలు. ఇడ్లీలతో రకరకాల చట్నీ చేసుకోవచ్చండి. మన ఛానల్లో షార్ట్ వీడియోస్లో చాలా చాలా చట్నీస్ చట్నీ రెసిపీస్ అయితే చాలా ఉన్నాయి. మంచి మంచి చట్నీస్ అండి, చూడండి ఒకసారి. చూడకపోతే ఫుల్ వీడియోలో అప్లోడ్ చేస్తుంటే మనకి చాలా తక్కువ మంది చూస్తున్నారు, అందుకే షార్ట్సే ఎక్కువగా అప్లోడ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత ఇక్కడ సెవెన్ షాప్ ఉంది కదా, అదే మేము కూరగాయల మార్కెట్ అవన్నీ ఉంటాయని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళి నేనైతే కొన్ని వెజిటేబుల్స్ అయితే షాప్ చేసుకుని వచ్చాను అనమాట. స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఏదైనా మార్కెట్కి వెళ్ళాలంటే వెళ్ళి కొని తెచ్చుకుంటాను అనమాట.
ఈ రోజైతే కాకరకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ముందుగా అయితే వీటి కోసం వీటిని తర్వాత క్లీన్ చేస్తాను. ఒక ఉల్లిపాయ కట్ చేసేసి పక్కన పెట్టుకుని అప్పుడు ఇవి క్లీన్ చేసి ఇవి సన్నగా కట్ చేసుకుంటాను. ఇప్పుడు ఉల్లిపాయ అయితే కట్ చేసేసుకుంటాను. కాకరకాయ అంటే ఇష్టపడరు కానీ హెల్త్కి ఎంత మంచిదో, వండుకునేలా వండుకుంటే టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. అసలు చాలా నీట్గా వండుకొని వైట్ రైస్లో వేసుకొని అలా నొక్కి నొక్కి కలుపుకొని తింటే కాకరకాయ కూర చాలా బాగుంటుంది. ఫస్ట్లో మా ఇంట్లో విజ్జు తినేది కాదు కాకరకాయ అంటే, బాబు కాకరకాయ అనేవారు. సో నేను ఇలా నీట్గా వండి ఫస్ట్ అయితే తినిపించి అలవాటు చేశాను అనమాట. తినిపించినప్పుడు తనకి ఆ టేస్ట్ నచ్చుతుంది, తనకు తాను తినదనమాట. ఇలాంటి కాకరకాయ కర్రీసు కొన్ని కొన్ని వెజిటేబుల్స్ అయితే తినిపిస్తాను. వాళ్ళకు వాళ్ళు తినటం రాదు అనమాట వాళ్ళకి. కడగాలి కాకరకాయని అన్నంలో అలా నొక్కి అన్నం కలిపి చక్కగా మెత్తగా పెడితే చాలా టేస్ట్ ఉంటుంది. నేను అలాగే పెడతాను మా విజ్జుకి, ఇద్దరికి కూడా ఇలాంటి కాకరకాయ కర్రీ. కాకరకాయ ఫ్రై చేస్తాను కదా, చాలా వీడియోస్లో చూసారు. కాకరకాయ కాకరకాయ పెరుగులో ఉడకబెట్టేసి ఆయిల్లో ఫ్రై చేసి వేరుశనగ గుళ్ళు వాటితో నేను ఫ్రై చేస్తూ ఉంటాను కదా, అదైతే ఇంక నేను తినిపించక్కర్లేదు అనమాట. ఇంకా ఇద్దరు కూడా ఇష్టంగా తినేస్తారు, చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు నేను చేసే ఫ్రై కూడా చాలా టేస్ట్ ఉంటుంది. కాకపోతే అన్నంలో కలుపుకునే విధానాన్ని బట్టి టేస్ట్ అనిపిస్తుంది అని నా ఫీలింగ్ అనమాట. సో నేను ఇలాంటి కర్రీస్ కొంచెం నేనే కలిపి తినిపిస్తూ ఉంటాను పిల్లలకి. తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళు ఇలా కలుపుకుని తినాలని వాళ్ళకి అలవాటు అయిపోతుంది. ఇప్పుడైతే కాకరకాయని ఇలా ఇలా ఒక్కసారి ఇలా గీకేసి పై పైన, అంటే మరీ ఎక్కువ కాదు, జస్ట్ ఇలా ఉంటాయి కదా వీటిని మాత్రమే. ఈ చేదు కూడా మన హెల్త్కి చాలా మంచిదండి. అప్పుడప్పుడు ఇలాంటి కర్రీస్ కూడా వండుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి మంచిది. పిల్లలకు కూడా అలవాటు చేయడం మంచిది. అలవాటు అవగా అవగా ఇది ఒక కర్రీలాగా వాళ్ళు తినేస్తారు, వాళ్ళు కూడా వండుకుని ఫ్యూచర్లో. నేను ఫస్ట్ తినేదాన్ని కాదు, తర్వాత ఫస్ట్ అయితే నాకు ఇక కాకరకాయ కూర ఎప్పటి నుంచి ఇష్టం అంటే, నా చిన్నప్పుడు మా ఇంటి ఎదురుగుండా ఒక పెద్దమ్మ ఉండేవారు అనమాట. పెద్ద ఆవిడే, పంతులం పెద్దమ్మ అనేవాళ్ళం మేము. ఆవిడ వండేవారు అనమాట. ఆ వదిన చేత వండించేవారు. చాలా బాగా ఉండేదన్నమాట. అసలు ఆ కాకరకాయ కూర అంటే ఆవిడ వేసిస్తే నేను ఆ రోజు ఫుల్గా అన్నం తినేసేదాన్ని. ఆ తర్వాత ఆ తర్వాత నాకు కొంచెం నాకు పెళ్ళి అయిన తర్వాత అప్పుడు ఆ పెద్దమ్మ వాళ్ళు ఎలా చేశారు ఏంటో తెలుసుకుని, తర్వాత నాకు గుర్తు కొన్ని గుర్తున్నవి గుర్తులేనివి యాడ్ చేసుకొని నా స్టైల్లో నేను కాకరకాయ కూర వండడం నేర్చుకున్నాను. తర్వాత తర్వాత వెరైటీస్ వెరైటీస్ యూట్యూబ్ ఛానల్ పెట్టాక నేర్చుకోవాల్సి వస్తుంది కదా, మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయాలి కదా మరి డైలీ. ఇప్పుడు కాకరకాయకి ఈ తల ఈ తోక తీసేసి మధ్యలోకి ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని మధ్యలో ఉన్న గింజలు ఉంటాయి కదా, ఈ గింజలను అయితే ఈ విధంగా తీసేసుకోవాలన్నమాట. ఇలాగ ఇలా కట్ చేసుకుని ఇలా సన్నగా నిలువుగా కట్ చేసుకుని సన్నగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటే మనకి ఫ్రై టేస్టీగా వస్తుంది అనమాట. ఎంత చిన్నగా ఇంత ఇంత చిన్న చిన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. యాక్చువల్గా మనం చేసే వంటలన్నీ చిన్నప్పుడు మన పెద్దవాళ్ళ నుంచి వచ్చిన వంటలేనండి. మనం పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే ఇంట్లో వాళ్ళు చేసే పాత వంటలు నేర్చుకుంటే మనం బోల్డ్ వెరైటీస్ తెలుసుకోవచ్చు అనమాట. కానీ ఆ టైంలో నేను యూట్యూబ్ ఛానల్ పెట్టలేదు. ఆవిడ ఇప్పుడైతే లేదు, ఆ పెద్దమ్మ చనిపోయారు. ఆవిడ ఉంటే కనుక నేను చాలా వంటలు అయితే తెలుసుకునేదాన్ని. ఇప్పుడు ఎవ్వరు కూడా అంత కలిసిమెలిసి కూడా ఉండట్లేదు. ఇంకా మిగతా కాకరకాయలన్నీ కూడా ఇలా కట్ చేసేసుకోవడమే. కట్ చేసి మొత్తం ఇవన్నీ కట్ చేసి వీడియో తీస్తే ఇంత లెంత్ అవుతుంది. కాకరకాయ ముక్కలన్నీ కూడా చక్కగా ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇలా చిన్న చిన్ని ముక్కలు కింద కట్ చేసుకోండి, ఫ్రై సూపర్ ఉంటుందన్నమాట. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. ఆయిల్ అయితే వేసేస్తున్నాను. ఇలాంటి మూకుట్లో ఆయిల్ తక్కువ వేసుకున్న చక్కగా ఫ్రై అయిపోతాయండి. ఇది నేను మొన్న డీమార్ట్లో తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, ఇంకొక టేబుల్ స్పూన్ మినప్పప్పు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇప్పుడైతే ఇందులో కరివేపాకు కూడా వేసేస్తున్నాను. కొంచెం పసుపు యాడ్ చేశాను. ఇప్పుడు ఫ్రై అయిపోయింది కదా, కొంచెం ఇందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇవి ఒక టూ మినిట్స్ మగ్గితే సరిపోద్ది అనమాట. ఉల్లిపాయలు ఎక్కువసేపు వేగనవసరం లేదు. వీటిలో కాకరకాయ ముక్కలు కూడా వేసేస్తే వీటితో పాటు ఫ్రై అయిపోతాయి అన్నమాట. కాకరకాయ వేసేసాను కదా, ఇందులో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసేస్తాను. ఎందుకంటే కాకరకాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గి ఉడుకుతాయి అన్నమాట. ఎక్కువ ఉప్పు వేయకూడదు, మళ్ళీ ఫ్రై కదా, ఎక్కువ ఉప్పు పట్టదు. దీన్ని మూత పెట్టేస్తే మగ్గుతూ ఉంటాయి. ఈ లోపు అయితే ఈ ఫ్రైలో ఒక మసాలా అయితే ఉంది, తయారు చేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ కారం. కారం అయితే నేను తక్కువే వేసాను మా పిల్లల కోసం. ఆల్రెడీ కాకరకాయ వేపుడులో కొంచెం సాల్ట్ వేసాం కదా, ఇందులో కొంచెం సాల్ట్ ఎక్కువ వేయొద్దు. కారం మీకు ఇంకొంచెం కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి.
మూత తీసి చూస్తాను, ఫ్రై అయిపోయింది. ఒక ఫ్రై అవడానికి మ్యాక్సిమం ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. ఇప్పుడు మూత తీసి చూద్దాం. అలా మీడియం ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై చేసుకోవాలి. మగ్గిపోయాక ఉడికిన తర్వాత కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుని మరీ నల్లగా అవ్వకూడదు, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే ఎక్కువ రోజులు దీని నిలవ కూడా ఉంటుంది అనమాట. ఇంకా ఫ్రై అవ్వాలి ఇది. ఇప్పుడు మొత్తం చాలా బాగా ఫ్రై అయిపోయింది ఇవి, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇందులోకి ముందుగా చేసి పెట్టిన వెల్లుల్లి కారాన్ని యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఇందులో కొంచెం బెల్లం పొడి కూడా యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. కాకరకాయ కూరలో నాకైతే బెల్లం లైట్గా వేయాలని వేస్తేనే ఇష్టం అనమాట. స్వీట్ ఇష్టం లేని వాళ్ళు మానేయచ్చు, అలా కూడా బాగానే ఉంటుంది. ఇంకా ఒక టూ మినిట్స్ ఫ్రై అయితే ఇది రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూసారు కదా, కాకరకాయ ఫ్రై కాకరకాయ ఫ్రై అయితే సూపర్గా రెడీ అయిపోయింది. రైస్లో వేసుకుని తింటే సూపర్ ఉంటుందన్నమాట. శశాంక్ కూడా స్కూల్ నుంచి వచ్చేసాడు, తినిపించేసి నేను కూడా తినేస్తాను. అన్నం పెట్టేస్తున్నాను. ఇంకా ఇంకే ఇద్దరం ఒకే కంచంలో ఈరోజు. ఇంకా మా వారు బయటికి వెళ్ళిన దగ్గర నుంచి నేనైతే మిల్లెట్స్ తినట్లేదు. మిల్లెట్స్ తింటూ తింటూ కొన్ని రోజులకి మళ్ళీ రైస్ మీదకే వస్తుంది అనమాట. మనకి చిన్నప్పటి నుంచి అలవాటైపోయిన ఫుడ్ కదా ఇది. మధ్యలో స్టాప్ చేసి ఇలా రైస్ తినేస్తూ ఉంటాను అనమాట.
ఇప్పుడైతే శశాంక్కి అన్నం తినిపిస్తూ నేను కూడా కొంచెం అన్నం తినేస్తాను. ఇంకా టీవీ రన్ అవుతూ ఉంటుంది మా ఇంట్లో అలా. పిల్లలు లేరంటే ఇంట్లో ఇంకా టీవీ అలా రన్ అవుతూ ఉంటుంది. నాకు ఎవరు లేనట్టు అనిపిస్తూ ఉంటుంది కదా, సో నాకు కొంచెం ఏదో టెన్షన్లా అలా అనిపిస్తూ ఉంటుంది. అందుకే నేను టీవీ పెట్టేసి అలా నా పనులు చేసుకుంటాను అనమాట. ఇది వచ్చేసి మా హౌస్ ఓనర్ ఆంటీ వాళ్ళు ఇంటి పైన మా అంకులు వాళ్ళు చూడండి వెజిటేబుల్స్ అన్ని రకాల వెజిటేబుల్స్ పండిస్తారు. ఇది వచ్చేసి లెమన్ గ్రాస్ చెట్టు అండి. ఇది చాలా బాగుంటది దీంతో టీ చేసుకుంటే. ఆల్రెడీ షార్ట్ వీడియో ఒకటి చేశాను. ఇది మనం నర్సరీకి వెళ్ళి లెమన్ గ్రాస్ చెట్టు ఇమ్మంటే ఇస్తారు. రెండు ఆకులు రెండు ముక్క ఆకులు కట్ చేసుకుని టీ మరగబెట్టుకుని అందులో తేనె నిమ్మరసం వేసుకుని తాగితే సూపర్ టేస్ట్ ఉంటుంది. టీ పొడి ఇష్టమైన వాళ్ళు అర టేబుల్ స్పూన్ టీ పొడి కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట.